ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండము 102వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 9వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు తిరిగి రాజ్యాన్ని గ్రహింపుము అని పట్టుబట్టి తండ్రి మరణమును రామునకు ఎరింగించుట అనే కథగా విందాం. రాముని మాటలు విని భరతుడు ఈ విధంగా చెప్పాడు. ధర్మ విహీనుడనైన నాకు రాజధర్మంతో ఏం ప్రయోజనం? మన వంశంలో ఎల్లప్పుడూ ఉన్న శాశ్వతమైన ధర్మము ఏమనగా, జ్యేష్ఠపుత్రుడు ఉండగా చిన్నవాడు రాజు కాకూడదు. అందుచేత నీవు నాతో కూడా ఐశ్వర్య సమృద్ధమైన అయోధ్యకు వచ్చి మన కులానికి క్షేమం కలగడానికై రాజ్యాభిషిక్తుడవు అగుము. జనులు రాజు కూడా మనిషే అని అనుకుని ఉండొచ్చు, కానీ ధర్మార్థములను సంరక్షించే చరిత్ర గల రాజు మనుష్యునకు శక్యము కాని ప్రభావము గల దేవత అని నా అభిప్రాయం. నేను కైకేయ దేశంలో ఉండగా నీవు అరణ్యానికి వెళ్ళగా అనేక యజ్ఞాలు చేసినవాడు, పూజ్యుడు, సత్పురుషులకు ఇష్టమైనవాడు అయిన దశరథ మహారాజు స్వర్గస్థుడయ్యాడు. నీవు సీతా లక్ష్మణ సహితుడవై అరణ్యానికి వెళ్ళిన వెంటనే దశరథ మహారాజు దుఃఖ పీడితుడై స్వర్గస్థుడయ్యాడు. లేచి తండ్రికి జలతర్పణములు ఇమ్ము. నేను శత్రుఘ్నుడు కూడా పూర్వమే జలతర్పణాలు ఇచ్చి ఉన్నాం. ప్రియుడైన పుత్రుడు ఇచ్చినది పితృలోకాలలో అక్షయముగా ఉంటుంది అని పెద్దలు చెబుతారు కదా. మన తండ్రికి ప్రియమైన పుత్రుడవు నువ్వే. అందుచేత నీవు ఆయనకు అపరక్రియలు చెయ్యి. నీ తండ్రి అయిన దశరథుడు నీవు దూరంగా వెళ్ళిపోవడం చేత నిన్ను గూర్చే దుఃఖిస్తూ, నిన్ను చూడాలి చూడాలి అని కోరుతూ, నీ యందు లగ్నమైన మనస్సును మరల్పజాలక నిన్ను గూర్చిన శోకంతో మునిగిపోయి నిన్నే స్మరిస్తూ మరణించాడు అని భరతుడు రామునితో పలికాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 102వ సర్గ యందలి 1వ శ్లోకం నుంచి 9వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావ సారాన్ని భరతుడు తిరిగి రాజ్యమును గ్రహింపుము అని పట్టుబట్టి తండ్రి మరణమును రామునకు ఎరింగించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం 103వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 49వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రాముడు తండ్రికి జలాంజలిని ఇచ్చుట, పిండదానము చేయుట, రోదించుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.